రాష్ట్రంలో రాక్షస పాలనని అంతం చేసి చంద్రబాబు స్వరాజ్యాన్ని స్థాపించాలని Tdp Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పిడుగురాళ్ల మాధవి పిలుపునిచ్చారు. జీటీ రోడ్లోని Tdp పశ్చిమ నియోజకవర్గ ఎన్నికల కార్యాలయాన్ని బుధవారం మాధవి ప్రారంభించారు. ఇందులో భాగంగా ఆమె మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో ప్రజలు తనని ఆశీర్వదించాలని ఆకాంక్షించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని మాధవికి శుభాకాంక్షలు తెలిపారు.
రోజు పార్టీ ఆఫీస్ని ప్రారంభించుకుంటున్నాం. పార్టీ విజయానికి తొలి అడుగునేశాను. పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరినీ నన్ను ఆశీర్వదించాల్సిందిగా సవినయంగా కోరుకుంటున్నాను. రాక్షస పాలనని అంతం చేసి మనం మన చంద్రబాబు నాయుడు గారి రాజ్యాన్ని నెలకొల్పాలని ప్రతి ఒక్కరిని సవినయపూర్వకంగా మనవి చేసుకుంటున్నాను. ఇందుకు మీ సూచనలతో, సలహాలతో, మీ గైడెన్స్తో నన్ను ముందుకు తీసుకెళ్లాల్సిందిగా అందరినీ అభ్యర్థిస్తున్నాను. మీ వెంట నేను సదా ఉంటాను అని ఇప్పుడు ఈ మీడియా పూర్వకంగా మీకు అందరికీ హామీ ఇస్తున్నాను. నన్ను ఆశీర్వదించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. మీ అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తుకే వేసి రాష్ట్రాభివృద్ధిలో మీరు భాగం కావాలని కోరుకుంటున్నాను.